Hi hello friends, welcome to Suma Channel, Telugu YouTube channel. ఈరోజు మనం ఏంటంటే గొల ఫస్ట్ ముక్కులు, మనం ముక్కులు కడిగేసుకోవాలి ఫస్ట్. చూపిస్తాను అది. ఇందులో ఒక పిల్ల గొల కూడా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. దీన్ని ఏంటంటే బాగా మనం బాగా హలో ఫ్రెండ్స్, ఇవాళ దీన్ని ముక్కు కోయడమే. ఎందుకంటే పాటలు ఇట్లా అనుకోవాలి, మనం గట్టిగా గుంజినాం అనుకో లేత గొల కదా విరిగిపోతుంది. అంటే పొద్దుడికి వచ్చేసి తల కోత కోయడం అంటారు దీన్ని. నా పరుపుదా నాపతాడు అంటే పరుపుతాడే, దానికి వచ్చేసి ముక్కు కోయడం అంటారు. ఇప్పుడు నేను కోసి చూపిస్తాను చూడండి. అయితే ముక్కు కోయడం జరిగింది. ఆల్రెడీ కొద్దిగా గీసాను ఫ్రెండ్స్ చూడండి. అది గీయడం అనేది నాకు సెల్లు కరెక్ట్ పట్టుకోరాలేదు, చూపించలేకపోయాను. ఇంకా ఇది బీడు కూడా కొంచెం కింద చుట్టు పట్టాలి, చుట్టు పడితే మనకు కరెక్ట్ గొల అంటుంది ఫ్రెండ్స్. సరే, గీయడం అంటే ఇదే. మళ్ళీ నేను రేపు చూపిస్తాను. సరే, ఓకే ఫ్రెండ్స్.